హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata. నేను ముందుగానే హెచ్చరించాను, వంతెనలు కూలిపోతాయి, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు హెచ్చుగా జరుగుతాయి. రెండో విషయము, మూడో విషయము, నాలుగో విషయము, ఐదో విషయము, ఆరో విషయము, ఏడో విషయం, మొత్తం అరవై ఎనిమిది కౌంట్ చేసి చెప్పాము మొన్న లైవ్లో. ప్రభుత్వ ఆసుపత్రులు, దాంట్లో క్షతగాత్రులు, స్కూళ్ళు, గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కుప్ప కూలిపోతాయని చెప్పాను. స్కూళ్ళు ఎందుకు పడిపోతాయి, ఆసుపత్రులు ఎందుకు కూలిపోతాయి అని అన్నారు. ఓకేనా? నేను ఇప్పుడు అప్లోడ్ చేసే వీడియోలో ఒక ఆసుపత్రి అంటే గవర్నమెంట్ హాస్పిటల్, దానికి అదే కూలిపోయింది. చైనా మొత్తము నీటి మట్టం అయిపోద్దని చెప్పాను. జల దిగ్బంధనంలో ఉంటుంది, మనకి పెట్రోల్ కూడా అందని పరిస్థితి వస్తుంది. అట్లాగే మనకి మిత్ర దేశాలు కూడా శత్రు దేశాలు అవుతాయి, కానీ ఏకాధిపత్యం భారతదేశందే అని కూడా చెప్పాను. అది రాబోయే కాలంలో జరుగుతుంది. ఇరాన్, ఇరాక్ గురించి కూడా చెప్పాను. అట్లా ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసిన వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్. అట్లాగే జరిగిన తర్వాత ప్రూఫ్లు నేను పెడుతున్నాను. ఇది నేను చెప్పి దగ్గర దగ్గర ఒక లైవ్ అంటే పోయిన ఫోర్ డేస్ బ్యాక్ లైవ్లో చెప్పాను, కావాలంటే అట్లా చూసుకోండి. వంతెనలు కూలిపోవడము, వరదలు ఉప్పొంగి చైనా దిగ్బంధనం అయిపోవడము, చైనాలో బ్రిడ్జీలు కూలిపోవడము, ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాను. మూడో విషయము, గవర్నమెంట్ ప్రాపర్టీకి సంబంధించినవి కూలిపోవటం, అదొకటి. అగ్ని ప్రమాదాలు హెచ్చవుతాయి అని చెప్పాను. ఇంట్లో ఏసీ పేలి, ఒకసారి అయితే బాత్రూమ్ ట్రయల్స్ ట్రయల్స్ వెళ్ళి చూశాను, బాత్రూమ్లు కూడా పేలి, ఇంట్లో ఫ్రిడ్జ్లు పేలుతాయి, అగ్నిచే ఆగుతావుతాయి అని చెప్పాను. పవిత్రమైన గుడుల్లో కూడా, అంటే ఇప్పుడు తిరుపతిలో ఉన్న గోవిందరాజుల స్వామి టెంపుల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అది మీకు వన్ డే బ్యాకే వచ్చి ఉంటుంది, నాకు వచ్చింది. కాకపోతే మీరు చూసిన తర్వాతే నేను దాన్ని నిరూపణ చేస్తానని అన్నాను. ఇక్కడ చెప్పేది నేను నా మాట, ఇది కలియుగ కాలజ్ఞానం, దీన్ని దేవుడు కూడా ఆపలేడు. బ్రహ్మంగారు చెప్పినప్పుడు ఎవరైనా ఆపగలిగారా? వాళ్ళు చెప్పే చెప్పిందే నేను చేస్తున్నా తప్ప ప్రత్యేకించి వాళ్ళు అడ్డుకోరు దీన్ని. ఎందుకంటే దీని సారాంశం వాళ్ళకి తెలుసు, నేనెవరో మీకే తెలియకపోలేక ఉన్నారంతే అయోమయంలో.
ప్రతి ఒక్కటి చూడండి, వీడియో రూపంలో పెడుతున్నాను. బ్రిడ్జీలు కూలిపోవడము, ప్రభుత్వ ఆసుపత్రులు కూలిపోవడము, చైనా దిగ్బంధనంలో, జల దిగ్బంధనంలో మొత్తం ప్రపంచాన్ని ఇంకా పాలించేది కలితో పాటు పంచభూతములే, మీరు నేను కాదు. నా సంగతి వదిలేయండి, నేనెవరో అనామకుడిని, ఒక అనాథని, సరేనా? కానీ నేను చెప్పిన మాట నేను నా మాట. ఇక్కడ మంత్రశాస్త్రము, తంత్రశాస్త్రము, యంత్రశాస్త్రం ఉండదు. ఇక్కడ ప్రశ్నకి జవాబు దొరుకుతుంది. అట్లాగే ప్రతి కష్టానికి నిర్మూలన ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చూస్తే అదే జరుగుతుంది. మొన్న నాలుగు రోజుల క్రితం ఒక ఆయన లైవ్ పెట్టాడు. లైవ్లోకి వచ్చి, మా పంట పొలంలో నీళ్లు లేవండి, వర్షం కురిసే సూచనలు లేవు, వర్షం పడుతుందా అంటే, నీ వరకు పడుతుంది, నీకు కావాల్సింది వర్షమే కదా అని అడిగాను. మీకు గుర్తుందో లేదో నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాడు, వెళ్ళి చూడండి. చుట్టూ అన్ని ఎకరాల పొలమున్నా తన పొలంలో వరకే ఒక హాఫ్ అన్ అవర్ వర్షం కురిసి ఆగిపోయింది. తనే రియల్గా ఒప్పుకున్నాడు. రెడ్ కలర్లో స్టార్ మార్క్ ఉంటుంది. ఇట్లాంటి ప్రపంచంలో వింతలు మీరు చూడకలేకపోతే, ప్రపంచ వింతలు అంటే మీకు తెలుసు ఏడో ఎనిమిదో ఉన్నాయి, అంతేనా? ఆ వింతలు కాదు, ఆకాశం నుంచి కొత్తగా మబ్బులు రావడము, కొత్త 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 తోక చుక్కలు రాలటము. ఇంకొక కొన్ని రోజుల్లో ఐదు గ్రహాలు రాబోతున్నాయి ఒకే దిశకి. పంచగ్రహ కూటమి, నమశివాయ అంటే పంచభూతాలకి అధిపతి. ఇవన్నీ నా అధీనం. రాబోయేది ఇంకా ప్రమాదకరం. నేను కొన్ని కొన్ని యాక్సిడెంట్లు నేను చెప్పిన కొన్ని పెట్టడంలా, ఎందుకంటే ఆ అబ్బాయి కొంచెం ఎగ్జామ్స్లో ఉన్నాడు. అబ్బాయిని డిస్టర్బ్ ఎందుకని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఒక రెండు మూడు రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అట్లాగే ఒక ఫోర్ డేస్లో హైదరాబాద్ వస్తున్నాను. శత్రువులు ఏమన్నా ఉంటే తినాల్సింది తినేయండి, తాగాల్సింది తాగేయండి. ఎవరో నన్ను బెదిరించారు కదా, హైదరాబాద్ రా నువ్వు చూసుకుందామని. తినాల్సింది తినేయండి, తాగేయాల్సింది తాగేయండి, మనస్ఫూర్తిగా గడపాల్సినవన్నీ గడిపేయండి, సరేనా? తర్వాత మీకు చెప్పకూడే గతి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది హెచ్చరిక కాదు, తథ్యం. ఈ మాట తథ్యం అంటే అది జరిగింది అంతే. చూశారు కదా, ఆ రోజు టమాటాల రైతు గురువు గారు ఎలా అండి అని అన్నాడు. వారంలో నీ రేటు పెరుగుద్దిరా అన్న. ఇప్పుడు కేజీ టమాటాలు యాభై రూపాయలు అమ్ముతున్నాయి నెల్లూరులో. నిన్న నిన్న నేనే కొనుక్కొని వచ్చాను. దా ఒక్క వారం ఆగలేకపోయాడు. ఎప్పుడు పెరుగుతాయన్నో, ఎప్పుడు పెరుగుతున్నాయి అయ్యి అన్నాడు. ఒక్క మూడు రోజులు ఆగుంటే వానికి మంచి డబ్బులు వచ్చింది. ఇప్పుడు మొత్తం ఏమైనాయి, మట్టి పాలైపోయింది. ఏడు లక్షలు నష్టపోయాడు. నోరు అదుపు చేసుకొని మాట్లాడితే దైవానుగ్రహం ఉంటుంది.
తను వర్షం కురిసిందని నమ్మడానికి తన పూర్తి నమ్మకం కారణం. నేను కాదు, మీరు కాదు, ఆ దైవాన్ని ఓహో ఆయన చెప్పాడు ఏమో, కురవచ్చేమో, కురసద్దేమో అన్నాడు, కురిసింది. అట్లాగే ఒక యజ్ఞంలో యజ్ఞం చేయకముందు, యజ్ఞం చేసిన తర్వాత అని చెప్పాను. యజ్ఞం చేయకముందు ఎండను చూపించాను, యజ్ఞం చేసిన తర్వాత వర్షం పడుతుందని చెప్పాను. వర్షం ఎందుకు పడింది మరి నేను చెప్తా? నేను భగీరథుణ్ణి కాదు, కానీ మహిమాన్వితుణ్ణి, శక్తి సంపన్నుని, సకల దేవతలు, మునిగణాలు.